డిజిటల్ బుక్ లో ఫిర్యాదు చేసినందుకు వైస్సార్సీపీ హిట్ లిస్ట్లో నన్ను చేర్చారు. అధికారిక ట్విట్టర్ ఖాతాలో బెదిరిస్తూ నాపై పోస్టు చేస్తున్నట్లు రావు సుబ్రహ్మణ్యం నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆరోపించారు. న్యాయం చేయకపోగా డిజిటల్ బుక్ నిర్వహణ సంస్థ అయినటువంటి వైస్సార్సీపీ అధికారిక ట్విట్టర్ ఖాతాలో బెదిరింపులు చేస్తూ నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం పేరుతో పోస్టు పెట్టడం తనని ఎంతో బాధించినట్లు సుబ్రహ్మణ్యం తెలిపారు. విడదల రజని ఎటువంటి తప్పు చేయలేదని, జగన్ సమర్థించడం సరికాదని, దాడి చేసిన వ్యక్తి జగన్ రజనీతో కలిసి దిగిన ఫోటో మీడియా సమావేశంలో విడుదల చేశారు. కూటమికి మద్దతిచ్చిన మాట వాస్తవమని, జగన్ హయాంలో జరిగిన దాడులు చూసే కూటమికి మద్దతిచ్చామని తెలిపారు. అధికారంలో లేనప్పుడే ఇలాంటి బెదిరింపులు చేస్తే రేపు జగన్ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే భయమేస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోం మినిస్టర్ అనిత వైస్సార్సీపీ బెదిరింపులు చూస్తూ పెట్టిన ట్వీట్ గమనించి నాకు తగిన భద్రత కల్పించాలని రావు సుబ్రహ్మణ్యం విజ్ఞప్తి చేశారు. డిజిటల్ బుక్లో సామాన్య ప్రజలకు న్యాయం జరగదని, కేవలం విడదల రజనీ వంటి వైస్సార్సీపీ నేతలకు మాత్రమే న్యాయం జరుగుతుందని తెలిపారు.
నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కానీ, లేకపోతే ఇతరత్ర ఆ పార్టీ నిర్వాహకుల దగ్గర నుంచి కానీ నాకు ఎటువంటి ఫోన్ కానీ సమాచారం కానీ రాలేదు. సరే, ఏ చర్యలు తీసుకోలేదేమో అని చెప్పి అనుకున్నాను నేను. కానీ అనూహ్యంగా ఎవరైతే ఈ డిజిటల్ యాప్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారో వైఎస్ఆర్సీపీ అని చెప్పి వాళ్ళు ట్విట్టర్లో ఈ డిజిటల్ యాప్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ట్విట్టర్లో నన్ను ఉద్దేశించి ఒక పోస్ట్ పెట్టారు. మీరు చూడొచ్చు ఈ పోస్టు, వైఎస్ఆర్సీపీ అని చెప్పి. ఇది వైఎస్ఆర్సీపీ డిజిటల్ యాప్ నిర్వహిస్తూ ఉన్నటువంటి ఒక అఫీషియల్ మరి వైసీపీ సంబంధించినటువంటి ఆర్గనైజేషను. వాళ్ళు పెట్టినటువంటి పోస్టు సారాంశం ఏంటంటే, పబ్లిసిటీ కోసం గోతికాడు నక్కలాగా నవతరం పార్టీ రావు సుబ్రహ్మణ్యం కూటమి ప్రభుత్వం కారణంగా ఇబ్బంది పడుతున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసం వైఎస్ జగన్ గారు డిజిటల్ బుక్ తీసుకొచ్చారు. కానీ కూటమి నేతలతో అంటకాగుతూ సిగ్గు లేకుండా డిజిటల్ బుక్లో మాజీ మంత్రి విడదల రజనీ గారిపై తప్పుడు ఫిర్యాదు చేసిన సుబ్రహ్మణ్యం, అన్నీ గుర్తుపెట్టుకుంటాం సుబ్రహ్మణ్యం, నీ పబ్లిసిటీ పిచ్చిని వదిలిస్తామని చెప్పి నన్ను వైఎస్ఆర్సీపీ హిట్ లిస్ట్లో డిజిటల్ బుక్లో నేను బాధితుడిగా నిజంగా విడదల రజనీ ఇస్తే బాధితుడిగా నేను ఒక ఫిర్యాదు చేస్తే నాకు న్యాయం చేయాల్సిన పోయి నిజంగా ఆ రోజు జరిగినటువంటి దాడి, మా అమ్మగారు పక్షవాతం వచ్చి చనిపోయిన విషయం అందరికీ తెలుసు, అందరు చూశారు. మా ఇంటి మీద దాడి చేశారు, ఆఫీస్ మీద దాడి చేశారు. దాని గురించి నాకు న్యాయం చేయమని చెప్పి నేను అడిగితే విడదల రజనీ గారిని వెనకేసుకుని వస్తా వైఎస్ఆర్సీపీ నన్ను బెదిరిస్తూ నీ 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 అంతు చూస్తామనే తరహాలో మరి నాకు థ్రెట్ చేసే విధంగా మరి ఈ విధంగా వాళ్ళు ఈ పోస్టును వైఎస్ఆర్సీపీ నుంచి పెట్టడం జరిగింది. విడదల రజనీ గారు దాడి చేయలేదు అని చెప్పి తప్పుడు ఆరోపణలు చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. అన్నిటికీ లైవ్ ఎవిడెన్స్లు ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది ఆ రోజు. ఇదిగో ఈ దొడ్డా రాకేష్ అనేటువంటి వ్యక్తి మీరు చూడొచ్చు ఇక్కడ. ఇతను మా ఇంటి దగ్గరకు వచ్చి పగల కొడతా ఉన్నటువంటి ఇది సీసీటీవీ ఫుటేజీ. ఇదిగో ఇదే దొడ్డా రాకేష్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మరి జగన్మోహన్ రెడ్డి గారు భుజం మీద చేసి అభినందిస్తున్నారు. పక్కన విడదల రజనీ గారు ఉన్నారు. మరి నమస్కారం. ఈరోజు నవతరం పార్టీ కార్యాలయంలో జరుగుతూ ఉన్నటువంటి ఈ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. నా పేరు రావు సుబ్రహ్మణ్యం, నేను నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడిని. అయితే డిజిటల్ బుక్ ఓపెన్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ డిజిటల్ బుక్లో నవతరం పార్టీ నుంచి మరి మా ఇంటి మీద 2022లో జరిగినటువంటి దాడి గురించి నేను అప్పటి మాజీ మంత్రి విడదల రజనీ గారు దాడి చేయించినటువంటి విషయం గురించి ఆ బుక్లో నేను నాకు న్యాయం చేయమని చెప్పి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఒక ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేసిన తర్వాత 3వ తారీఖు అక్టోబర్ 3వ తారీఖుకి రిజాల్వ్ చేస్తాం ఆ సమస్యని అని చెప్పారు. నేను వాస్తవంగా ఎదురు చూశాను, నాకు న్యాయం జరుగుతుందని చెప్పి.